బీజేపీకి హానెస్ట్ గా చెప్పండి, ఎక్కడ ఓటు శాతం ఎక్కడుంది? కేంద్ర ప్రభుత్వంలో బీజేపీని తీసేయండి, ఒక్క రాష్ట్రంలో కూడా బీజేపీ గెలవ. 2014 నుంచి ఇప్పటి వరకు 17 రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం లేకుండా చేసిండు. ఎట్లా చేసిండు? ఇప్పుడు జనరల్ గా ఇప్పటి వరకు జరిగిన మోడీ అధికారం రాకముందు వరకు, అది గుజరాత్ లో కావచ్చు, ఇది 20-30 ఏళ్ల కింద గుజరాత్ లో కావచ్చు, ఇప్పుడు అదే మోడీ కేంద్రంలో గుజరాత్ లో మోడీ వచ్చేదాకా అయితే కాంగ్రెస్ గెలిచింది, లేదంటే బీజేపీ గెలిచింది. ఒకసారి మోడీ ముఖ్యమంత్రి అయినాక గుజరాత్ లో ఇప్పటి వరకు ప్రతిపక్షం లేనే లేదు, ప్రతిపక్షం గెలవనే గెలవలే. How that is possible? Same thing with ఇప్పుడు కేంద్రం, అదే మోడీ ఇక ముసలోడు అయిపోయాడు, ఇక ఇక ఒక రాష్ట్రంలోనే ఎందుకు దేశమంతా నాశనం చేయాలని కేంద్రానికి వచ్చిండు. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, మళ్ళీ సిద్ధాంతం లేదు, తొక్కలేదు. ఇలా ఏది నవీన్ పట్నాయక్ గారు ఏ రోజు కూడా బీజేపీని తో విభేదించలేదు, 30 ఏళ్ల నుంచి ఉన్నాడు అక్కడ. కానీ మిత్రపక్షం అయినా సరే ఆడ లేకుండా చేసిండు. ఒరిస్సాలో, పంజాబ్ లా వాడు సచ్చినా రాడు. అంటే ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? వీడు ఎప్పుడు ఉన్నా కేంద్రంలో వీడు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారం ఎందుకు కావాలి? మొదటిది వాళ్ళు వాళ్ళ ధనవంతుల మిత్రులు దోసుకోవడానికి. ఆ దోసుకున్నది మళ్ళీ అధికారం మారితే వాడు గుంజుకుంటాడు, వాడు తీసుకుంటాడు కదా, మళ్ళీ రివర్స్ చేస్తాడు కదా. కాబట్టి దోసుకున్న దాన్ని దాచుకోవాలి అంటే అధికారం కావాలి. ఇక్కడ రాష్ట్రంలో బీఆర్ఎస్ అదే పని దోసుకున్నది దోసుకున్న దాన్ని దాచుకోవడానికి అధికారం కావాలి. వాడు రాకపోతే వాని దోసుకున్న దాన్ని కాపాడేటోడు ఎవడుంటే వాడు కావాలి, వానికి మూటాలు ఇచ్చేటోడు కావాలి. అర్థమైందా? ఎక్కడ బీజేపీకి ఎందుకు ఓటేస్తారు ప్రజలు చెప్పండి? ఏ బేసిస్ మీద వేస్తారు చెప్పండి. పోనీ హిందుత్వాన్ని మతం ఎత్తుకున్నాడు కదా, హిందువులకు బీజేపీ అన్న ఇది చేసింది అని ఒక్కటి చెప్పండి నాకు. 100 వద్దు. ఒక నాగార్జున సాగర్ లాంటి నీటిపారుదల ప్రాజెక్టు బీజేపీ కట్టిందన్న, రైతులు ఈ యొక్క పంటలు బీజేపీ కట్టిన ప్రాజెక్టు వల్ల పంటలు పండించుకుంటున్నారు, వాళ్ళ బతుకులు మారినాయి కాబట్టి వాళ్ళు ఓటేసిర్రు అని ఒక్క ప్రాంతంలో చెప్పండి. ఒక్కటి అన్న ఇది డే టు డే మనకి యూజ్ అయ్యేది బీజేపీ చేసింది చెప్పండి. కాంగ్రెస్ ఇస్తేనే ఉచితాలు అంటాడు. మరి ఉచితాలు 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 ఓడిస్తున్నాడు రా అయ్యా. వాళ్ళ ప్రజల పైసలు ప్రజలకు ఖర్చు పెడుతున్నాం వాళ్ళ బతుకులు మారవడానికి, తప్పేముంది అందులో? ఉచితం అంటే ఎక్కడి నుంచి ఆకాశంలోకి వెళ్ళి ఎత్తుకొస్తే ఇస్తలేం కదా, ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులే కదా. పేదోడైనా మధ్యతరగతి వాడైనా ధనవంతుడైనా వాడు కొనుక్కునే ఉప్పు పప్పు దాని మీద వచ్చే వాడు కట్టే ట్యాక్స్లే కదా. పెట్రోల్ మీద కాదు, పేదోడైనా పెట్రోల్ పోయించుకోడు వాళ్ళ బైక్లో. మరి పెట్రోల్ మీద 30 రూపాయలు రాష్ట్రానికి కడుతున్నాడు, లీటర్ పెట్రోల్ మీద 30 రూపాయలు కేంద్రానికి కడుతున్నాడు. ఆ 60 రూపాయలు పేదోడు కడతలేడా? మరి వాళ్ళ బతుకులు ఎట్లా మారుతాయి? పేదోడు ఎల్లకాలం పేదోడుగానే ఉండాలన్నా, జనరేషన్స్ నుంచి వాడు పేదోడు ఉండాలి, వాడి బతుకులు ఎట్లా మారుతాయి చెప్పండి. పోనీ ఉచితాలు ఇస్తలేడు మోడీ, మరి ఉద్యోగాలన్నీ ఇస్తుండా? పేదోడి బతుకులు మార్చడానికి మోడీ చేసిన ఒక్క చర్య చెప్పండి. బువ్వవేటేటి కానీ, బతుకులు మార్చినవి కానీ, వాళ్ళంతా వాళ్ళు సంపాదించుకునేటట్టు చేసింది కానీ, స్వయం ఉపాధి కానీ, రుణాల మాఫీ కానీ ఏం చేసిండో చెప్పండి. మోడీ గారు కానీ బీజేపీ పాలిత కేంద్ర ప్రభుత్వం కానీ ఆ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎంతమంది రైతులకు రుణాలు మాఫీ చేసిండో చెప్పండి. ఏదన్నా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఏదన్నా మంచి చేస్తే మామూడే ఇచ్చిండు అని చెప్పడం తప్ప, కాంగ్రెస్ గతంలో 60 ఏళ్ల నుంచి కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, ఎప్పుడు ఇట్లా అనలేదే. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, ఏది నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, ఆయా ఏ రాష్ట్రమైనా ఎవరు పరిపాలించినా అక్కడ రావడము, నిధులు ఇవ్వడము, అక్కడ చేయాల్సిన చర్యలు తీసుకోవడం ఇట్లా చేశారు. కానీ నా పార్టీ అయితే ఒక రకంగా, ఇంకో పార్టీ అయితే ఇంకో రకంగా, ప్రతిపక్షాలు లేకుండా చేస్తా. Then why you need all this? ఈ తతంగం ఎన్నికలు ఎందుకు, రాజ్యాంగం ఎందుకు, ఈ అందరూ టైం వేస్ట్ చేసుకునేందుకు? ఎందుకంటే రాజుల కాలంలో ఎవరు వాళ్ళు టైం వేస్ట్ చేసుకోలే కదా, రాజు ఎట్లన్నా పరిపాలించుకుని మనకు సంబంధం లేదన్నట్టున్నారు కదా. I don't understand. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కి రాడు, ఎక్కడైనా విదేశాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏదైనా ప్రశ్న అడిగితే సమాధానం చెప్పడు, వాళ్ళని ఉల్టా ఉల్టా తిడతాడు. జర్నలిస్టులని ఎవ్వరు ప్రశ్నిస్తే వాళ్ళు ఇబ్బంది పెడతాడు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు ఇబ్బంది పెడతాడు. జర్నలిస్టులను తీసుకుపోతాడు, జైల్లో వారేస్తాడు. సోషల్ యాక్టివిస్టులను తీసుకుపోతాడు, వాళ్ళని వేస్తాడు. ఎవ్రీథింగ్ అంటే ప్రతిపక్షం ఉండకూడదు, ప్రశ్నించేవాడు ఉండకూడదు. కానీ వాడు మాత్రం ట్యాక్సులు కట్టాలి. మరి ఈ ట్యాక్సులకు లెక్క అడగొద్దు, అడిగితే నేను దేశద్రోహిని, ధర్మద్రోహిని. పోనీ నేను అంటున్నా, పోనీ నువ్వు హిందువుల కోసమే పుట్టినావు కదా, hindu ధర్మకర్తవు కదా, హిందువుల కోసం ఏం చేసినావో చెప్పండి, ఒక్కరు చెప్పండి. ఒక్కటి. ఇప్పుడు 100 చేసిండు విశ్వగురు అన్నప్పుడు ఒక 10 చెప్పాలి కదా. నేను చెప్తా కాంగ్రెస్ ఏం చేసిందో. ఏది శ్రీపాద ఎల్లంపల్లి కట్టింది, నాగార్జున సాగర్ కట్టింది, శ్రీశైలం డ్యామ్ కట్టింది, BHEL factory company పెట్టింది, లేకపోతే ఆ యొక్క DRDO పెట్టింది. ఇట్లా వందలు వందలు వేలు చెప్తా. ఏ ప్రభుత్వం ఎప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా చెప్తా. ఏ ఐదు స్వతంత్రం ముందేం చేసిందో చెప్తా, స్వతంత్రం తర్వాత ఏం చేసిందో చెప్తా, ఇప్పుడు వచ్చిన ఏడాది ఏడాదిన్నరలో రేవంత్ రెడ్డి గారు ఏం చేశారో చెప్తా, గట్ల మోడీ గారు ఏం చేశారో చెప్పండి. ఏం లేదు. ఇక ఏది హిందూ ముస్లిం చెత్త లేపాలి, ఓకే, ఏది విద్వేషాలు నింపాలి. పొద్దుగాలేస్తే ఏది ఫేస్బుక్ లో కానీ, రెగ్యులర్ న్యూస్ ఛానల్లో కానీ, రెగ్యులర్ సోషల్ మీడియాలో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేక్ చెప్తే వాడు యొక్క వాని అకౌంట్ డియాక్టివేట్ అన్న చేస్తాడు, లేదు అంటే అది ఆ పోస్టింగ్ అన్న డిలీట్ చేస్తాడు. అంటే ఫేక్ను ప్రచారం చేయనీయడు. రెగ్యులర్ మీడియాలో కూడా ఫేక్ కొంత చేస్తున్నారు. ఎందుకంటే ఆ మీడియాని కంట్రోల్ చేసేది డిపార్ట్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఆ రెగ్యులర్ మీడియాలో కొంత గోధి మీడియాలో చెత్త నింపుతున్నారు. కానీ ఈ వెబ్సైట్లలో నింపరాదు. ఓకే, నింపరాదు, ఎందుకంటే అది ఇంటర్నేషనల్ లెవెల్లో దానికి అథారిటీ ఉంది ఇంటర్నెట్ మీద, కాబట్టి వాళ్ళు తొలగించగలుగుతారు. ఓకే, అర్థమైందా? అంటే నేను ఏమంటున్నా, every system you are abusing. అర్థమైందా? వాడంటే డబ్బులు పంచుతారంట, కానీ ప్రతిపక్షం కూడా డబ్బులు పంచొద్దంట. ప్రతిపక్షం దగ్గర పైసలు లేకుండా చేసి నువ్వు మాత్రం దోసుకొని పైసలు పంచుతా. Regular media paid media, social media paid media. Then ధర్మయుద్ధం ఏదిరా? సమబుజ్జుల మీద యుద్ధం చేయాలి కదా. ఒకడేమో ఏది వాని శైలి ఆయుధాలు లేకుండా నిరాయుధుడు ఉండి బక్కపలసగా ఉండి, వాడు ఒకడేమో బలిసి మంచిగా కత్తులు ఆయుధాలు పట్టుకొని ఇద్దరు కొట్లాడమంటే ఎట్లా కొట్లాడతారు? ఒక నక్కకి ఏనుక్కి కొట్లాడ పెడితే ఎట్లా గెలుస్తారు? వీని కూడా ఏనుగు లెక్క చేయి కొట్లాడు, ఎవడు గెలుస్తాడో అది ఎవడి ధర్మం. అది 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 యుద్ధం అంటే సమవుజ్జి చేయాలి. అది కూడా ధర్మబద్ధంగా కొట్లాడితే అలా ఎవడు గెలిస్తే దానికి వాల్యూ ఉంటది. నువ్వు మోసం చేస్తా, కుట్ర చేస్తా, వాడిని సిబిఐఈడి బెదిరిస్తా, సిబిఐడిని ఎందుకు వాడతావు? IT దాడులు ఎందుకు చేస్తావు? ఒక్క బీజేపీ నాయకుడి మీద సిబిఐడి దాడులు జరిగినాయా? ఒక్క బీజేపీ నాయకుడి మీద IT దాడులు జరిగినాయా? కర్ణాటకలో అక్కడి ప్రజలు 40% చేస్తున్నావు, అక్కడ ఉన్నటువంటి సామాజిక కార్యకర్తలను, యొక్క వ్యాపారస్తుల్ని చంపినావు అని చెప్పి అక్కడ ప్రజలు విసిగి వేసారిపోయి కాంగ్రెస్ కోటేశారు అక్కడ. మరి బీజేపీలో లేరా? అందరూ అంటే దేవుడు ప్రకృతి చెడ్డోళ్ళందరినీ కాంగ్రెస్ లోనే పుట్టిస్తుందా? ప్రతిపక్ష పార్టీలనే పుట్టిస్తుందా? బీజేపీ ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఆయన అవినీతి చేసిండని ఆరోపించినావు, ఎక్కడ ఆధారం లేదు, పీకులు లేదు. మరి బీజేపీ ఉన్న వాళ్ళంతా సొక్కపూసలు ఎట్లయితారు? అదే ప్రతిపక్ష పార్టీలు ఉన్నప్పుడు వాళ్ళ మీద సిబిఐ ఈడీ దాడులను నోటీస్ పంపుతావు. బీజేపీలో జాయిన్ కాగానే ఎందుకుండే అంటే you're abusing the system కదా. అక్కడ అశోక్ చవాన్ అలా జాయిన్ కాగానే అయిపోయా, ఆయన నీతిమంతుడు అయిపోయా. ఈడే పోతాడు రాముని మొక్కుతాడు, ఈడే పోతాడు ఆ గంగలో మునుగుతాడు. ఎందుకు? What is the use? Ganga అంటే పవిత్రమైనది అని ఒక భావన ఉంది. నువ్వు అపవిత్రుడివి ఎట్లా పవిత్రమవుతావురా? నువ్వు గంగని కలుషితం చేస్తున్నావు అక్కడ నీ యొక్క కుటిల బుద్ధితోటి. నిజంగా వాళ్ళ ఇష్టంతో ప్రేమతోటి వాడు చేసిన మంచి పనులతో ఓటేస్తే లెక్క. మతం పిచ్చి లేపితే ఓడెందుకు ఎత్తారా? ఇప్పుడు కాదు, నాకు బువ్వ లేకుండా చేసి నీ మతం నా మతం కాబట్టి ఓటే అంటే ఎందుకు వేస్తా? నేను బతకాలి కదా ఫస్ట్, మతం తర్వాత కదా. అయినా మతం అనేది నా పర్సనల్ బిలీఫ్ సిస్టమ్ కదా. నేను ఏ దేవుని మొక్కున్నా ఎవ్వరికి వచ్చే నష్టం లేదు, మొక్కకపోయినా ఎవరికే నష్టం లేదు. ఏ పశువు, పక్షి, ఏ జంతువు ఏ దేవుని మొక్కదు, మంచిగా బతుకుతున్నాయి. చెట్టు ఏ దేవుని మొక్కుతుందిరా? తాబేలు ఏ దేవుని మొక్కుతుంది? ఏనుగు ఏ దేవుని మొక్కుతుంది? ఏనుగు 200 ఏళ్ళు బతకాలంటే బతుకుతున్నది, తాబేలు 300 ఏళ్ళు బతకాలంటే బతుకుతున్నది. మన పూర్వీకులు యొక్క రాతి యుగ మనిషి ఏ దేవుని మొక్కిండ్రా? మరి బతకలేదా మనిషి? అది ప్రకృతి, అది ప్రకృతిలో భాగం. అది ఒక వ్యక్తిగత, నేను ఏ దేవుని మొక్కినా మొక్కకపోయినా ఎవ్వరికి వచ్చే నష్టం లేదు. కాబట్టి దాంట్లో ఎవ్వడు ఏలు పెట్టాల్సిన అవసరం లేదు.